హాయ్ అండి, నేను మీ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి వణుకూరులో ఉన్న అనసూయ గారు అండి, మన చాలా గార్డెన్ గ్రూపుల్లో అయితే ఉన్నారు. చాలా ఇంట్రెస్ట్ అండి ఫస్ట్ నుంచి కూడా. వాళ్ళ గార్డెన్కి వాళ్ళు విజిట్ చేయడానికి వచ్చాము. మాకు ఇన్వైట్ చేస్తే వాళ్ళ ప్లాన్స్ మొత్తం కూడా అనసూయ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఒకసారి వారిని కనుక్కుందాం అసలు అడ్రస్ కానీ ఇలా ఇంట్రెస్ట్ అవన్నీ. మేడం గారండి, వాళ్ళ గార్డెనింగ్ ఉన్న ప్లేస్ చాలా చిన్నది అయినా కానీ వాళ్ళ గార్డెన్ చూస్తుంటే ఎంత సీనియారిటీ అనేది కూడా తెలుస్తుంది. మొక్కలు కూడా అయితే అసలు ఫ్రూటింగ్ మీద ఫ్లవరింగ్ మీద ఫుల్గా ఉన్నాయండి. ఒక్కసారి అసలు మీకు వ్యూ చూడటానికి అయితే ఇక్కడ మేడం గారి ఇంట్రెస్ట్ అనేది కూడా తెలుస్తుంది. అసలు టమాటాలు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. మేడం గారు, మీకు ఒకసారి మీ ఇంట్రొడ్యూస్ చేసుకొని, మీకు ఎప్పటి నుంచి ఉంది, లేకపోతే మీ సార్ గారికి మీకు ఇద్దరికి ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే మీ ఇంట్రెస్టే సార్ గారికి అంటించారా, కొద్దిగా మీ ఇంట్రెస్ట్ అనేది చెప్పండి మా వ్యూవర్స్ కోసం.
ఆయనకి లేదు ఇంట్రెస్టు. గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడైతే ఇంట్రెస్ట్ చూపిలే ఆయన. ఎందుకు అనేవారు. రాను రాను ఇక ఈ మొక్కలు, కూరగాయలు, పువ్వులు అన్నీ చూసి ఆయనకి ఆటోమేటిక్‌గా వచ్చింది ఇంట్రెస్ట్.
ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇది ఎక్కడండి? వణుకూరండి. మన
నా పేరు అనసూయ అండి. వణుకూరు మాది. గౌస్ గారు గార్డెన్ షూట్ చేయటానికి వచ్చారు.
మీ గార్డెన్ అసలు వీడియోస్లో ఇట్లా చూసామండి, ఆల్రెడీ గ్రూప్లో కూడా పెడుతున్నారు కదా. చూసిన తర్వాత ఇప్పుడు నుంచో రావాలని నాకు ఇంట్రెస్ట్ అసలుకి. ఎందుకంటే ప్రతి ఒక్కటి ఒక చెట్టు అని కాదు, ఏ చెట్టు చూసినా సరే వారు ఎక్కువగా మామూలుగా ఫెర్టిలైజర్స్ వచ్చేసి కొనుక్కొచ్చే చెట్టు అలా చేయరండి. వాళ్ళ కిచెన్ గార్డెన్లో ఉంచి చేసుకున్నవి వాళ్ళ ఇంట్లో తయారు చేసుకున్న వాటితో చేస్తారండి. కంపోస్ట్లు అవి కూడా, అవి కంపోస్ట్లు అవి కూడా ఎలా చేస్తున్నారు అనేది అవి కూడా చూపిస్తాను మీకు. ఒక్కోసారి చెట్లను ఒకసారి చూపించేసి ఏ మొక్క దాని సీనియారిటీ ఎంత ఉంది, అసలు ఏ టబ్బుల్లో పెట్టారనేది ఒకసారి చూద్దాం రండి సార్. ఫస్ట్ ఇక్కడ నుంచి చూద్దాం అన్నారు. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ ఏ కదండి, గ్రీనా రెడ్ అండి ఇది?
ప్యాషన్ ఫ్రూటేనండి. అది కొని పెట్టానండి, ఐడియా లేదు.
ఆహా, అంటే ఫ్రూటింగ్ రాలా,
ప్యాషన్ ఫ్రూట్ అని అడిగాను, ఇచ్చారు వాళ్ళు నర్సరీలో.
ఫ్లవరింగ్ స్టార్ట్ అయిందండి,
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది.
లాస్ట్ ఇయర్ వచ్చింది కానీ కాయలు రాలేదు.
ఫస్ట్ సారి ఏంటంటే కొద్దిగా చెట్టు బలం సరిపోక కాపు కూడా చాలా తక్కువ వచ్చింది, ఒకటి రెండు వస్తాయి. రెండోసారి మాత్రం బాగా వస్తుంది. దానికి కొద్ది బలం కూడా ఇవ్వాలి. ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత వాటర్ కూడా చాలా తక్కువ ఇవ్వాలండి. ఇది సపోటా చూడండి, అసలుకి మడుల్లో పెట్టారు కానీ
సపోటా. ఇది ఇది కూడా పెట్టి 2 సంవత్సరాలు అవుతుంది.
చూడండి, 2 సంవత్సరాలు చెట్టు బాగుందండి, బాగా పెరిగింది.
సిమెంట్ మడి. ఈ ఇంతకుముందు పాల సపోటా.
ఏ సపోటా అండి ఇది? పాల సపోటా
ఇంతకుముందు ఒక 6 కాయలు హార్వెస్ట్ చేసాము.
చేస్తారు ఆల్రెడీ.
ఈ సెకండ్ కాపు.
బాగుందండి, ఫ్లవర్ ఫుల్గా ఉందండి, సైజు కూడా వస్తుంది.
సైజు కూడా బాగా వస్తుంది.
అది మడుల్లో కాబట్టి కూడా చాలా బాగుంది చెట్టు అయితే, అసలు విపరీతంగా వచ్చింది కాపు.
అందులో పెద్ద కాయ ఒకటి ఉంది చూడండి.
ఈ అంజీరు కూడా చూడండి, ఈ అంజీరు కూడా ఎన్ని సంవత్సరాలు మొక్క?
అది 2 years అవుతుంది. చాలా హార్వెస్ట్ చేసాం.
అది చూడండి అసలు తెలుస్తుంది.
ఈ కొమ్మలు మళ్ళీ తర్వాత వచ్చినాయి పెట్టిన తర్వాత.
దీని మీద ఫుల్గా ఉన్నాయి ఇవన్నీ కూడా. ఆకు ఆకు వచ్చిందండి కాయ. అది మామూలుగా అయితే రాదండి, దానికి కావాల్సిన ఫుడ్ అనేది మనం ఇస్తేనే వస్తుంది. ఇది ఆకాకర.
ఆకాకరండి. ఇది లాస్ట్ ఇయర్ ఫెయిల్ అయ్యామంటే దానికి ఈమెయిల్ ఫీమేల్ ఉండాలంట కదా.
మేల్ ఫీమేల్ ఉండాలి కదా.
అప్పుడైతే అది లేక రాలేదు. వచ్చాయి పిందెలు వచ్చాయి కానీ నిలవలేదు.
మీకు ఒకటి తెలుసో లేదు, ఇది మీకు ఇది లేకపోయినా సరే కాకర ఉన్నా సరే వాటితో చేయొచ్చు.
ఈసారి రెండు వచ్చాయి. అప్పుడు బీర పువ్వులతో పాలినేషన్ చేస్తే ఒక 5 కాయలు వచ్చాయి.
బీర కాకుండా కాకరతో అయితే బాగా నిలబడతాయి, బీర అంటే అది సరిగ్గా రాదు.
అప్పుడు బీర అందుబాటులో ఉంటే వాటితో చేశాను.
ఇది సీడ్ పెట్టారా లేకపోతే ఇవ్వండి దుంపలా?
మొక్కలే మొక్కలే మొక్కలు పెట్టి
దుంపలు నేను తీసుకున్నానండి, రాలా అసలుకి.
నాకు రాలే ఈసారి అయితే.
ఇంత పెద్ద పెద్ద దుంపలు తీసుకుని పెట్టాను, మేల్ ఫీమేల్ రెండు కొనుక్కొచ్చు.
అవును. ఇప్పుడు ఈ మొక్కలు అయిపోయాక ఎంత దుంపలు వస్తాయి కింద.
ఇవి వస్తాయి కాబట్టి మీకు వస్తుంది, కాపు వస్తుంది.
లాస్ట్ ఇయర్ అట్లా వచ్చాయి. అంటే అవి మనం కదిలించకుండా ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వాటంతటా వస్తాయంట.
నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తుంది అది. కానీ తీసుకొచ్చి పెట్టినవి మాత్రం రావట్లేదు అండి, అనవసరం. సీడ్తో నేను కూడా ట్రై చేయాలి ఈసారి.
అంటే ఇది ఈ మేలు ఈ మేలు ఆకులు తేడా చూపించారు, దాన్ని బట్టి ఇగో రెండు ఉన్నాయి, అందుకని ఈసారి నిలుస్తున్నాయి.
ఆకులు బట్టి కూడా తెలిసిపోతుంది.
కాయలు బాగానే వస్తున్నాయి.
దీనికి దీనికి తేడా అండి.
ఇది ఇది మేలు ఫీమేల్, ఇది అదే ఏమంటారు ఆడదా.
అదే మేల్ ఫీమేల్ ఆడ మగ పువ్వు అది. ఇదిగోండి కాపు కూడా ఉంది బాగానే.
ఉంది. మరి ఒక ముదిరిపోతే ఏమైనా ఒక 5 కాయలు ఉంటే కోసాను.
చూడండి సీడ్స్ కూడా జాగ్రత్త చేయండి కొన్ని.
సీడ్స్ వస్తాయా?
వస్తాయండి, వస్తాయి.
సీడ్స్ అంటే సీడ్స్ వస్తే లేట్గా వస్తాయి అంటారు కదా.
ఏం లేదు, బాగానే వస్తున్నాయి. నేను ఆల్రెడీ వేరే గార్డెన్లో కూడా చూశాను, బాగానే వస్తున్నాయండి. బీర
బీరకాయలు అది పురుగు కొట్టి ఏంటి మొదల దగ్గర కట్ అయిపోతుంది, ఏంటో కత్తిరితో కట్ చేసినట్టు. చూడండి మొదలు మీకు చూపిద్దామని ఉంచేది, అట్టా కట్ అయిపోతుంది. నేను 3 మొక్కలు ఉండాలి అక్కడ.
ఇది కట్టవలేదండి, పందికొక్క ఏదైనా వస్తుందేమో అయితే.
కాదు, అందులో పురుగు ఉంటుంది. ఇది ఇప్పుడు కాదు, నాకు 2 సంవత్సరాల నుంచి అంతే జరుగుతుంది.
అటువంటిప్పుడు ఏం చేయాలండి మీరు, మీకు మట్టిలోనే ఉంటుంది అది పురుగు.
ఉంటుందంట.
దీనికి ఏంటంటే నిమటోడ్స్ అంటారు. నిమటోడ్స్ అనేది వేర్లో నుంచి లోపలికి వెళ్ళిపోయి ఆ బలం మొత్తం తినేస్తూ ఉంటుంది. అది
అది కట్ అయ్యాక చీల్చి చూస్తే తెల్ల పురుగు ఉంది సన్నగాను.
ఉంటుంది, అది రూట్ అంతా కూడా రూట్లోంచి తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు ఏంటంటే సాయిల్ మిక్స్లో వేస్తే పొగాకు పౌడర్ వేయండి. పొగాకు పౌడర్ బాగా పనిచేస్తుంది. లేకపోతే మొగ కాళ్ళనే ఉంటాయి కదా, అవి వాటర్లో నానబెట్టేసి మొత్తం గుల్ల చేసేసి వాటర్
ఇది ఇప్పుడు మొక్కలు ఉన్నాయి కదా, ఇంకా ఉన్న మొక్కలకి చుట్టూ మట్టి తవ్వేసి వేస్తే సరిపోదా? పొడి వేయాలా వాటర్లో కలిపి వేయాలా?
వేయొచ్చండి. రెండు మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేయచ్చు.
అంటే ఘాటు ఎక్కువ ఉంటుంది కదా.
అదే వాటర్లో డైల్యూట్ చేసినా పర్లా, పౌడర్ అయినా సరే కొద్ది కొద్దిగా తీసుకుంటుంది కదా వేసిన తర్వాత, మనం ఒకేసారి తీసుకోవద్దు. అలా చేయండి. వేరే నిమటోడ్స్ ఉన్నా సరే మొత్తం పోతాయి, ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇంత పెద్ద పెద్ద అయిన తర్వాత పోతే చాలా బాధ అనిపించింది.
ఎప్పుడు అంతే, నేను 2-3 హార్వెస్ట్లు చేస్తాను, కట్ అయిపోతుంది.
అంటే ఆ మట్టిలో ఉండిపోయినా మీకు అది కంటిన్యూ అవుతూ ఉంటుంది ఆ ప్రాబ్లం అనేది.
అప్పుడప్పుడు యాప్ పిండి వేస్తా కొంచెం.
ఆ వేపపిండి కన్నా మీకు పొగాకు పౌడర్లో ఘాట్ ఎక్కువ ఉంటుంది. ఆముద పిండి అది రెండు వేయండి. ఇలా తీసేసి మీరు చుట్టూ వేసేసి కొద్ది దూరం వేయండి. రూట్స్కి మరీ దగ్గరగా వేసేయండి, తొందరగా తీసేసుకుంటుందిగా, స్ట్రెస్లోకి వెళ్తుంది.
దూరంగా ఐడియా ఉంది.
దూరంగా వేసేయండి, బాగుంది.
అది చెట్టు చిక్కుడు. ఇది
చెట్టు చిక్కుడు ఈ ఎప్పుడు వస్తుందండి? 365 డేసా?
రాదు రాదు అసలు.
ఆహా కాదా, ఇప్పుడు 365 డేస్ కూడా వచ్చింది అండి ఇక్కడ.
చెట్టు చిక్కుడులోను
ఉన్నాయి కూడా.
ఇది ఈ కిచెన్ వేస్ట్ ఊరినే గింజలు చల్లితే వచ్చాయి బలం.
ఆహా, కంపోస్ట్ చేస్తా చేస్తా దాంట్లో వేస్తారు.
అదొకటి. ఇప్పుడు అక్కడ పాలకూర ఉంది, అదొకటి.
చాలా బాగుంటుందండి ఫస్ట్.
ఇవన్నీ కిచెన్ వేస్టే
దాంట్లోనే వేస్తారు సీడ్స్.
వేసా. తర్వాత ఏమైనా మొక్కలు పెట్టుకోవచ్చులే,
పాలినేషన్ కోసం బంతి మొక్కలు ఎక్కువ పెట్టాల్సింది, పెట్టలేదు.
పెట్టాలి.
పెడతారు, మీకు అట్రాక్షన్ కూడా బాగుంటుంది.
ఐడియా లేదు.
ఇది సంపంగి అండి ఇది.
కాదు, రామాఫలం
ఆహాహా, సంపంగి కూడా ఇలాగే ఉంటుంది.
సంపంగి ఇట్టాగా ఉంటుంది.
అలాగే.
ఉంది మొక్క ఉంది కానీ ఇంకా పెట్టలేదు. ములగ చెట్టు కూడా ఇప్పుడే పూత వస్తుంది. మొన్న కాయంట కోసాను.
పోతుందండి, పోత మీద ఉంది.
చాలా పెద్ద సైజు వస్తుంది, లావు వస్తే బాగా.
ఆహా, ఎప్పటికప్పుడు ప్రూనింగ్ ఇచ్చేయాలి దీనికి కూడా. అదే ప్రూనింగ్ ఇస్తా ఉంటేనే కాపు వచ్చింది.
నేను ఇప్పుడు వరకు కట్ చేయలేదు, ఎందుకంటే ఇప్పుడు ఏదో తీగ పాకుంటుంది దాన్ని.
ఆహాహా,
ఈసారి కాపు అయిపోయి కట్ చేద్దాం.
అదేనండి, ఇంకా ఉన్నదంటే మీరు అడ్జస్ట్ చేస్తున్నారు. ఈ మిర్చి కూడా
ఇది బాగా అసలు ఎన్ని కాయలు కాసేదో. నీడ మూలనేమో పోయింది, కొమ్మలు కట్ చేసేసాయి.
నీడ ఉండటం వల్ల కాదు. అలాంటప్పుడు మీరు ఏంటంటే కొన్ని ఆకులు తీసేస్తా ఉండండి. ఈ కింద ఆకులు మొత్తం పైన పెట్టి కింద తీసేస్తే దీనికి కూడా ఎండ వస్తుంది మీకు, దానివల్ల బాగా పెరుగుతుంది.
ఇది మిర్చి చూడండి,
ఇక్కడ చూడండి మిర్చి
పొట్టి వెరైటీ అనుకుంటా,
చూడండి, బాగా ఘాటు ఉంటాయండి వాళ్ళ.
తెలీదు ఇంక నేను హార్వెస్ట్ చేయలే, ఇయ్య ఫస్ట్ టైం.
చాలా ఘాటు ఉంటుంది అండి. ఇది బ్లాక్ వచ్చింది.
ఇదేమో సన్న ఈ మొక్కలు కొనుక్కొచ్చి పెట్టాం.
ఈ నాటు
ఇవన్నీ ఫస్ట్ ఇక నేను హార్వెస్ట్ చేయలే ఇంకా.
ఇది బాగుంటాయండి మన తోటలో పండించినవి. ఇది చెర్రీ
బార్బరీస్ అంతకుముందు ఎప్పుడు వచ్చేది.
వచ్చినాయండి.
పోత ఫుల్గా వస్తుంది, ఎందుకని నిలవట్లేదు.
ఇప్పుడు వర్షాలు కదండి, నా దగ్గర కాయలు పడినవి కూడా రాలిపోతున్నాయి, కాయ కూడా తయారైనవి కూడా రాలుతున్నాయి.
అందుకని ఎప్పుడైనా 2-3 వస్తున్నాయి కానీ బలం కూడా వేస్తున్నా. మరి మొన్న కట్ చేసా మొత్తం, బాగా పెద్దదే ఉండేది.
చూడండి ఇక్కడ సాయిలు ఎంత ఉందో చూడండి. టబ్బులు చూడటానికి పెద్ద పెద్దవినే కానీ సగానికి ఉన్నాయి అంతే సాయిలు. అయినా సరే బాగా వస్తుంది కాపులు కూడా.
అది ఇంకా దిగిపోద్ది, ఇంకా అది కిచెన్ వేస్ట్ ఇంకా దిగుద్ది.
కిచెన్ వేస్ట్ ఉంటుందిగా, ఇంకా దిగుతుంది. స్వీట్ లెమన్ ఇవి అయితే ఇంకెప్పుడు 365 డేస్ ఉంటుంది కాపు.
అక్కడ ఒకటి ఉంది పెద్ద సైజు.
మడిలో ఒకటి ఉంది.
మళ్ళీ ఒకటి ఉంది. ఇవన్నీ కూడా పెద్ద డ్రమ్ కట్ చేసి సగం సగం పెట్టారు.
హాఫ్
ఇదేం ప్లాంట్ మేడం?
పాల్సా.
పాల్సా కదా, ఇప్పుడు చూస్తున్నా బాగా వస్తుంది. చిన్న కాయలు వస్తాయి కదా, చిన్న చిన్నవి వస్తాయి.
చిన్న వచ్చి బ్లాక్ వస్తాయి. ఇది మల్బరీ టైప్లోనే ఎరుపు వచ్చి తర్వాత నలుపు వస్తాయి.
చెర్రీస్ లాగా వస్తాయి.
ఇంకా రాలేదు, నేను పెట్టి 3 నెలలు అయింది.
వస్తుంది.
జూలైలో పెట్టా, అంతే 3 నెలలు అవుతుంది.
వచ్చేయండి ఇట్లకైనా కంపల్సరీగా ప్రూనింగ్ ఇస్తామంటే మీకు తొందరగా వస్తుంది. ఇప్పుడు సీజన్లో వచ్చేస్తుంది. బెండ బాగున్నాయి మేడం.
కాకర
కాకర కూడా ఉంది.
కడి వచ్చింది కిచెన్ వేస్ట్లో.
కిచెన్ వేస్ట్ బాగా వస్తాయండి మనకి. మనం కావాలని పెట్టిన సరిగ్గా రాదు కానీ కాపు.
నాకు కిచెన్ వేస్ట్ ఇక్కడ కర్రీ పాయింట్ ఉంది, దానిలో వచ్చిన వేస్ట్ వాటర్ ఇది.
ఆహాహా. ఆ వెజిటబుల్స్ అన్నీ వేసేస్తారు దీంట్లో.
ఇందులో వేయను, కింద నుంచి కారుతుంది కదా
ఆహాహా. దానికి వేస్ట్లో నుంచి వచ్చిన లిక్విడ్గా ఇలా సేవ్ చేసి వాటర్లో డైల్యూట్ చేసి వేస్తారు మీరు.
లిక్విడ్.
ఇది మల్టీవిటమిన్.
అది మల్టీ ఇదిగోండి కిచెన్ వేస్ట్
ఇది
మట్టి వేసాను. ఈ వానలకి కొంచెం దోమ
అవి కామన్నారండి, పచ్చిగా ఉంది కాబట్టి కొద్దిగా ఎండ తగిలితే ఉండదు. దీనికి ఒక పౌడర్ కూడా ఒకటి ఉంటుందండి, తొందరగా కంపోస్ట్ అవుతుంది.
తొందరగా అవటానికి. ఇది
ఇదండి, ఇవి రెగ్యులర్గా ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటారు ఇంట్లో నుంచి
రోజు ఓ బకెట్ వస్తుంది. ఈ 2 బకెట్లు నిన్నటిది మొన్నటిది వేయటానికి ఖాళీ లేక అట్లా ఉంచేసాను.
ఇవన్నీ చేసి. ఇదండి ఇక్కడ కూడా ఉందిగా.
అది నిండింది, అది నిండాక దీంట్లో వేసాను.
ఇదండి చూడండి.
మట్టి వేయాలి, మట్టి వేస్తే పురుగు రాదు.
మట్టేస్తే మీకు బాగుంటుంది, ఏముండదు.
అంటే వాన పడుతుంది కదా, కొంచెం ఎక్కువైపోయి కారుతుంది.
వానలు పడటం వల్ల వాటర్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది.
నేను మొన్నటి వరకు పట్టాను, బకెట్లు ఫుల్ అయిపోయి పెట్టడానికి ఏం లేదని
ఈ చూడండి ఇక్కడ ఈ ఎన్ని సంవత్సరాలు మేడం ఇది?
అది 2 years garden మొదలుపెట్టినప్పుడు
చూడండి అసలు
ఎంత అబ్బో చాలా కాయలు కోసాము.
అసలు చెట్టు కొమ్మలే ఇరిగిపోయేటట్టుంది, అంత బరువు అయిపోయింది.
5 5 కాయలు 6 6 కాయలు
బాగుంది.
పెద్ద సైజు ఉన్నాయి చూడండి. మీ చేతి దగ్గర ఒక కాయ, అటు అటు రైట్ సైడ్
ఇదే ఇటు కూడా ఒకటి ఉంది చూడండి పండు.
మీ చేతి పక్కన ఇటు నుంచి కనిపిస్తుంది.
ఇదా ఇది ఎక్కడెక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
కాదు, ఈ పక్క నుంచి కనిపిస్తుంది.
ఈ గ్రీన్గా ఆకుల్లో కనపట్ల చాలా ఉన్నాయి,
ఆ రెండు పొలాల మధ్యలో ఉంది చూడండి.
చాలా పెద్దది వస్తుంది ఇది.
అంటే గుత్తు గుత్తులో వచ్చినప్పుడే కొంచెం సైజు తక్కువ వస్తుంది, విడిగా
బలం కొద్దిగా సరిపోక సింగిల్గా వచ్చింది మాత్రం బాగా వస్తుంది.
వచ్చినాయి సైజు బాగా.
ఇది నిమ్మ.
నిమ్మ అది రీసెంట్గా పెట్టాము, 3 నెలలు అవుతుంది నిమ్మ పెట్టి. ఈ నిమ్మే కాదు, ఈ మొక్కలన్నీ 3 నెలలు జూలైలో పెట్టింది. ఇది కూడా ఇది కొండ మామిడి.
ఇది చిన్న సైజు అనుకుంటా మామూలుగా. ఇది కొండ మామిడి, కొండ మామిడి అడవి మామిడి. ఇది ఎప్పుడు ఉంటుంది కదండి.
అంటారని నేను పెట్టుకో
ఎప్పుడు ఉంటుంది, రెగ్యులర్గా ఉంటుంది. ఇప్పుడు మీకు కాయ పెరుగుతూ ఉంటుంది అనేది మళ్ళీ పూత వచ్చేసింది ఇప్పుడు.
వచ్చింది కానీ వాళ్ళకి అనుకుంటా మాడిపోయింది. ఇది అయిపోయాక అది వచ్చింది పూత.
వాటర్ అనేది తక్కువ ఇవ్వాలి, అసలు ఇవ్వకండి.
ఇవ్వట్లేదు కదా వాళ్ళ మూలాన.
10-15 రోజులు కూడా ఒకసారి కూడా అవసరం లేదు వాటర్, అసలు ఇవ్వటం వదిలేయండి మీరు చాలు.
అవునా?
బాగా ఏమన్నా ఇది అసలు డల్ అవ్వదు, డల్ అవుతే ఇవ్వండి, లేకపోతే లేదు అసలు ఇవ్వద్దు. ఇదే పేరండి, యాపిల్ పేరే?
అది యాపిల్ బేరు 2 సంవత్సరాలు అయింది. 2-3 హార్వెస్ట్లు చేసాం. మొన్న పూత ఫుల్గా వచ్చింది, వానలు ఎక్కువ అనుకుంటా రాలిపోయి ఆకు కూడా పండిపోయి రాలిపోయింది, మొత్తం పండిపోయి రాలిపోయింది.
అదే వాటర్ ఎక్కువైపోతే మళ్ళీ ఈ చావు చాలా వేరు, చచ్చిపోవటం చూడదు కానీ వచ్చేస్తుంది మళ్ళీ.
ఇక మళ్ళీ చచ్చిపోయింది అనుకున్నా, మళ్ళీ చిగురు వస్తుంది.
ఇక్కడ పెట్టారా
అది కూడా 2 సంవత్సరాలు అవుతుంది.
ఆపిల్స్?
సంవత్సరానికి ఒకటి వస్తుంది.
ఇది కింద పెట్టేయండి, పైన కాకుండా.
అవునా?
మీకు బాల్కనీ ఉంది కదా, నీడ ఉండాలి, తేమ ఎక్కువ ఉండాలి దీనికి.
నీడ కావాలా? ఇక్కడ కూడా
తేమ లేకపోతే ఆ పెద్ద చెట్టు ఉంది కదా, ఆ చెట్టులో పెట్టేసి ఎక్కడన్నా కట్టేసి చెట్టులో పెట్టేయండి, అలా కింద అవసరంలో.
కుండీల నీడ ఉంటుందిలే అని అక్కడ పెట్టాను.
ఆ టబ్బులో పెట్టి అలా కట్టేసి పెడితే మీకు రోజు స్ప్రే చేసినా చాలు, మీకు సరిపోతుంది.
ఇది
ఇది సీడ్దా లేకపోతే గ్రాఫ్టింగ్?
ఇదా గ్రాఫ్టింగ్ నర్సరీలో తీసుకొచ్చాము.
నర్సరీ నుంచి వచ్చిందా?
3 నెలలు అయింది ఇది కూడా పెట్టి. పూత వస్తుంది ఎప్పటికప్పుడు, వద్దని నేనే తీసేస్తున్నా.
అంటే చెట్టు డెవలప్ అయిన తర్వాత పెడతాం.
ఎప్పటికప్పుడు తీసేస్తాను. ఇది కూడా తెల్లనేరు.
తెల్ల నేరేడు తొందరగా వస్తుందండి కాపు, మా బ్లాక్ నేరేడు లేట్గా వస్తుంది కానీ
పూత వచ్చింది కానీ వానలకు అనుకుంటా ఏది నిలవట్లేదు.
రాలిపోయింది మొత్తం, రాలిపోయింది చాలా వరకు. ఎక్కడో అక్కడక్కడ కొట్టు వర్షాలు విపరీతంగా ఉన్నాయి కదా.
అంటే మరి 3 నెలలు అయింది కదా, మళ్ళీ నెక్స్ట్ టైం ఇక నీళ్ళు వస్తుంది.
అంతే బాగున్నాయండి.
బీరకాయలు
ఆ బీరకాయలు చూడండి ఒకసారి.
విత్తనాలు కొంచెం కానీ అదే ఆ చెట్టుకి పనికి వస్తుంది విత్తనాలకి.
చూడండి,
అంటే ముదిరింది, ముదిరాక చెట్టు పోయింది.
వచ్చింది కాయ ముదిరిపోతే పర్లా వచ్చేసింది.
అటు ఉన్నాయి.
విత్తనం అయితే రెడీ అయిపోయి ఉంటుంది కాబట్టి.
అది
అక్కడ చూడండి
3 కాయలు ఉన్నాయి.
బీర చాలా పెద్ద పెద్ద కాయ వస్తుంది.
ముళ్ళు
ఇదిగోండి, మనం మొక్కలాగా వెళ్తే ముళ్ళు గిళ్ళు ఏం పట్టించుకోం. ఇవి
డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, ఒక 10 వరకు ఉన్నాయి. అయితే కనిపించట్లేదు కానీ అక్కడ ఒకటి అటు ఉన్నాయి, బయట పక్క 4-5 ఉన్నాయి.
ఉన్నాయి. ఎక్కువ వైపు అటు వస్తుంది, ఎండ ఎక్కువ ఎక్కడ వస్తుందో అది బయటకు వస్తుంది. బాగుందండి. స్టార్ ఫ్రూట్స్ ఇది చూడండి, స్వీట్ లెమన్, స్వీట్ లెమన్ చూడండి.
స్వీట్లు
ఆల్రెడీ ఇది కాపు మీద ఉంది,
అది అసలు పెట్టిన కాంచి కాస్తానే ఉంది.
కాస్తా ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ పోతుంది, మళ్ళీ పోతుంటది.
ప్రూనింగ్ చేయాలి, ఒకసారి చేస్తే పోతుంది.
ఈ పూత మళ్ళీ పెరిగే చిన్న పింద అవుతా ఉంటుందో లేదో. ఇదండి ఇక్కడ పింద ఉంది చూడండి, మళ్ళీ పింద ఉంది, మళ్ళీ పూత కాయ ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది 365 డేస్. ఇదొకటిను అవి స్వీట్ ఈ చిన్నది టేబుల్ ఆరెంజ్ ఒకటి పెట్టలేదు ఉంటా మీరు. టేబుల్
టేబుల్ ఆరెంజ్ పెట్టింది తీసేసానండి.
అది విపరీతంగా ఉండదు కాపు.
బాగా వచ్చాయి కానీ తనకి ఇచ్చాను, నాకు ఎందుకని ఇంట్రెస్ట్ లేదు అది.
కానీ చూడటానికి నిండుగా ఉంటది కదా, బాగుంటది.
చూడటానికి బాగుండేది, ఆరెంజ్ కలర్లో ఉంటుంది.
అవును, అది ఎప్పుడు ఉంటది కాపు. సో ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
అది కూడా 2 సంవత్సరాలు అయిందండి.
2 సంవత్సరాలు. బాగుంది చూడండి. మెయిన్ ఏంటంటే మీకు ఎండ బాగా వస్తుందండి, దానివల్ల కాపు.
అది అవును.
మెయిన్గా ఏంటంటే పువ్వు వచ్చే కాయ, పువ్వు వచ్చే చెట్టుకి కానీ కాయలు వచ్చే చెట్టుకి కానీ ఎండ ఫుల్గా ఉంటేనే బాగా వస్తుంది.
ఇదివరకైతే గుత్తు గుత్తులు వచ్చాయి, అప్పుడు సైజు పెరగలే. ఇప్పుడు సింగిల్గా వచ్చాయి కనుక ఇప్పుడు పెరుగుతాయి అనుకుంటున్నాను నేను.
సైజు పెరుగుద్ది. మనం ఏం చేయాలంటే ఇంకెప్పటికప్పుడు ఈ తీసేసి మళ్ళీ కొత్త మళ్ళీ మట్టి పేర్చుతూ ఉండాలి, కంపోస్ట్ తీసేస్తూ ఉండాలి.
నేనేం చేస్తాను అంటే కిచెన్ వేస్ట్ వేసేసి దాని మీద పశువుల ఎరువు కొంచెం జల్లేస్తా.
ఇంకా వేసేస్తారు. మీకు ఇక్కడ బాగా దొరుకుతాయి కాబట్టి మీకు చాలా బెనిఫిట్.
కొన్ని రోజులకి అది మెత్తబడిపోద్ది.
ఇంకా బాగుంది చూడండి, అలా ఉండాలి, పోరస్గా ఉండాలి ఎప్పుడు.
కొంచెం లూజ్గా ఉంది అందుకని.
అలా ఉంటేనే మీకు చక్కగా వేర్లకి గాలి తగలాలి. వేర్లకు గాలి తగలడం వల్ల మీకు చెట్టు బాగా పెరుగుతుందండి. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. తీసుకొచ్చేసి దాని మీదే కొద్ది కొద్ది మట్టి అలా వేసేసి దాన్ని దెబ్బలా చేసేస్తారు చాలా మంది, మొక్క పెరగట్లేదని. వాటర్ ఇచ్చిన తర్వాత ఏంటంటే ఇట్లా దిగాలి కదా, దిక్కోకుండా ఇప్పుడు గట్టి పడిపోతే ఇటు ఇటు వెళ్ళిపోయింది, ఆ మొక్క తీసుకోలేదు. దానివల్ల ఏంటంటే మీకు మొట్టలో మట్టి అయిపోవడం వల్ల, నీళ్లు వెళ్ళకపోవడం వల్ల ఏంటంటే ట్రస్లోకి వెళ్ళిపోయింది, మొక్క కూడా పెరగదు. ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉండాలి. ఇది రాధా రాధామనోహర్,
ఇది రాధా మనోహర్ కటింగ్ హ్యాండ్ అయ్యి ఉంది. ఇది ఇదిగోండి.
రాధామనోహర్. ఇది పింక్, ఇది చుక్కమల్లి అంటారు అదండి.
తెలీదండి, ఒక ఫ్రెండ్ ఇచ్చింది.
పింక్ చుక్కమల్లి అంటున్నారు. బాగుంటుంది.
2 నెలలు అవుతుందేమో పెట్టి, బాగానే వచ్చేసింది.
ఆహా, బాగా వచ్చిందండి.
చిన్న ఇంత మొక్క పెట్టాను, బాగా వాళ్ళు కదా బాగానే.
అవునవును, బాగా వచ్చింది. ఇది లాంగ్ మల్బరీ అండి.
గ్రీన్ అండి అది, ఇది బ్లాక్.
ఆహా, గ్రీన్ చాలా రేట్లు ఉన్నాయండి అసలు.
అదా ఇంకా కడియంలో తెచ్చామండి మేము.
మన గ్రూప్లో ఇద్దామని అడుగుతుంటే కడియం రేట్లు ఎక్కువ అండి అసలుకి.
లేదండి, మాకు తెలిసిన నర్సరీ ఉంది.
తెలిసిందే పర్లేదు కానీ మామూలుగా అనుకుంటున్నాం కానీ కడియంలో కన్నా మన విజయవాడలో తీసుకున్న నర్సరీలో తక్కువ ఉంటున్నాయి రేట్లు.
కరెక్టే. ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు పంపిస్తారు.
ఇదొకటి ఇదొకటి రెండు ఉన్నాయా? ఇది లాంగ్.
ఇది బ్లాక్, అది గ్రీను, ఇది ఇంకా మా సునేత ఇచ్చింది.
ఆహా
ఇది నాటు.
ఆహా, ఇది నాటు.
ఇది బాగా వస్తున్నాయి.
ఇది ఎప్పుడు రెగ్యులర్గా ఉంటుంది ఇది కూడా.
అది కూడా వస్తుంది. ఈ కాయలు అసలు ఒకటి కూడా నిలవట్లేదు, ఎందుకన్నా మరి రావటం వస్తుంది, నిలవట్లేదు అసలు ఒక్కటి కూడా.
ఆహా, వస్తుంది కానీ కాయ నిలబట్ల.
అవి బాగానే నిలుస్తుంది గ్రీను.
బాగుందండి. చేయండి ఇలా ఈసారి ప్రూనింగ్ చేసినప్పుడు అక్కడక్కడ గుచ్చేసి.
నిన్న శనివారం కదా, నిన్నటి 15 రోజులు అయింది ప్రూన్ చేసి. వారానికి సిగురు పూత వచ్చేసింది.
బాగా వచ్చేసింది. చాలా విపరీతంగా వచ్చిందండి అసలు. కానీ దీనికి మనకి ఏంటంటే ఈ నాటు వెరైటీ ఇది పల్లెటూరులో ఏంటంటే మనకు తెలిసి ఈ దళ్ళు కట్టుకుంటా ఇట్లా ఉండేది కానీ దానికి వాల్యూ చూపించం.
మాకు ఇవన్నీ ఉంటాయి దళ.
కానీ హైదరాబాద్లో వెళ్తే నేను ఇంత చిన్న కప్పు ఇచ్చేసి 50 రూపాయలు అండి. ఇంత చిన్న కప్పు అంటే దాని ఎంత వాల్యూ ఉందో చూడండి.
అవును, 100 గ్రాములు 100 రూపాయలు అంటారు హైదరాబాద్లో.
ఇంత చిన్నది ఇచ్చేసి, కానీ అది మన వాల్యూ తెలియట్లేదు, కానీ చాలా మెడిసినల్ వాల్యూస్ ఉన్న ప్లాంట్ అది.
బాగా వచ్చాయి. ఇవి బాగా నిలబడ్డాయి, ఇవన్నీ నిలబడినట్టే.
పెద్ద సైజు వచ్చింది కానీ నిలబడి నేను ఇంకా. ఈ బాగుంది. దీనికి వాటర్ ఎంత తక్కువ వస్తే అంత బాగా వస్తాయి పువ్వులు.
అంత మంచిది.
బాగున్నాయి మేడం అన్ని. మొక్క చూస్తేనే తెలిసిపోతుంది మీ ఇంట్రెస్ట్ అనేది ఎంత జాగ్రత్తగా చూస్తున్నారు అనేది.
ఇది మధు గిన్నెమాలకు.
గిన్నె మాల
ఇది గన్నేరు.
చాలా బాగుంటుంది స్మెల్ కూడా అది గిన్నె మాల.
ఇది పోయిన సంవత్సరం పెట్టాను. ఒక్కసారి సీజన్లో ఒక గుర్తు వచ్చింది, ఈసారి ఎక్కువ వస్తాయి. సమ్మర్లో కదా ఇవి వచ్చేది, మల్లెపూలు వచ్చే టైంలో.
అవును, బాగుంటుంది. ఇవి చూసారా చైనీస్ వైలెట్. దీంట్లో కూడా 3 రకాలు ఉన్నాయి.
అవునా? నేను ఎక్కడ చూసినా ఇయ్యే కనిపిస్తున్నాయి.
ఆహా, నా దగ్గర ఉంది. దీంట్లోనే కొద్దిగా లైట్ కలర్, ఇంకొకటి వైట్, ఇంకొకటి వచ్చి ఇప్పుడు క్రీమ్ కూడా పెడుతున్నారుగా మన గ్రూప్లో, క్రీమ్ కలర్ కూడా ఉంది.
లైట్ కలర్ చూడలేదు.
ఇది మాండవిల్ల. దీంట్లో కూడా కలర్స్ వచ్చేసినాయండి.
ఇవి ఏమంటారు, అలమండ?
ఆల్మండా దీంట్లో పింక్ ఉంది, రెడ్, వైట్ వచ్చేసింది.
చాలా రకాలు ఉన్నాయి. ఇది మామూలుగా ఎక్కువగా ఉంటుంది. నేను ఒకటి 500 పెట్టి కొనుక్కొచ్చాను నర్సరీలో. ఒక సంవత్సరం తర్వాత చచ్చిపోయింది, ఎందుకని వాటర్ ఎక్కువ అనుకుంటున్నాను.
ఆహా, నేను పోయినసారి యానివర్సరీకి తీసుకొచ్చినప్పుడు డబుల్ పెటల్ తీసుకొచ్చా, అది బతకలా. ఒక్కోసారి అంతేనండి, ఎంత జాగ్రత్త చేసుకున్నా అక్కడ ఏంటంటే మొక్క చూడటానికి వాళ్ళు ఏంటంటే ఎంతసేపు ఫెర్టిలైజర్స్ ఇస్తారు.
నేను రెడ్ కొనుక్కొచ్చా.
వాళ్ళు ఏంటంటే మళ్ళాగా ఆర్గానిక్ మెథడ్లు ఇవ్వరు, డిఏపీలు అవి ఇస్తారు కాబట్టి వాళ్ళకి బాగా వస్తాయి.
ఇక్కడ నిమ్మకాయ ఉంది పెద్ద సైజు.
మనకు వచ్చేసరికి మొత్తం ఆర్గానిక్లో ఇచ్చేది కదా, అవి సెట్ అవ్వవు కొన్ని.
అవును,
చాలా బాగుంది. ఈ మిర్చి కూడా చూడండి ఒకసారి చూడండి, ఆకులు తక్కువను కాయలు ఎక్కువ ఉన్నాయి.
నాకు అనిపిస్తుంది ఇంకా పెద్ద స్థలం ఉంటే బాగుంది, చాలా పెట్టుకుందామని.
అంతే మన గార్డెనర్స్ అంతేనండి. కానీ ఇంత బాగానే మెయింటైన్ చేస్తున్నారు. కానీ ఇంత ఇంత డబ్బులు పెట్టారంటే చాలా గ్రేటే.
మాది 72 గజాలు.
చాలా మంది ఏంటంటే ఇంటికి బరువు అయిపోయింది పెట్టకూడదు అనేసి చాలా మంది అంటారు, నేను చూశాను.
అంటే ఇది బియ్యం బియ్యం మీద పెట్టాము.
బియ్యం మీద పెట్టారు.
ఇది
అవసరం లేదు మరి, ఏమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం దీని మీద మళ్ళీ ఇంకో స్లాబ్ వేస్తాం మనం, దానికి ఎంత వెయిట్ పడుతుంది దాంతో పోల్చుకుంటే ఇది అసలు ఏం కాదు.
మాకు బియ్యం అంటే ఇదే, ఇదిని ఇది అంతే.
మనం వేసేది కూడా
ఇవన్నీ బరువు అయితే.
కంపోస్ట్లో వేస్తాం కాబట్టి మనం బరువు ఎక్కువ ఉండదు. ఓన్లీ మట్టి ఎక్కువ వేస్తే మీకు బరువు అవుతుంది. మళ్ళీ అది కూడా స్టాండ్లు కూడా ఉన్నాయి కాబట్టి మీకు కింద కూడా పాడవదు, ఫ్లోర్ కూడా. చాలా బాగుంది. దొండ పొట్టిదేనా ఉంది పెద్దది?
అది నాటుది అనుకుంటా, దుంప పెడితే వచ్చింది. పెన్సిల్ దొండ అది అటు ఉంది.
నా దగ్గర ఇంత పెద్దది ఉంది. ఈసారి తెచ్చి పెడతాను.
పెన్సిల్ దొండ అటు రాలేదనుకుంటా కాయలు.
హార్వెస్ట్ అనసూయ మేడం గారు మా చేతులతో చేయమంటున్నారు. బీరకాయ
అటు ఒకటి ఉంది,
ఇంకా అటు కూడా ఉన్నాయి, అవి కూడా చేద్దాం.
అటు.
కానీ గార్డెనింగ్ చేసే వాళ్ళకి హార్వెస్ట్ చేయాలంటే చాలా హ్యాపీ అండి. నాకు వాక్కాయలు ఉంటాయి చెట్టు, ఇది తీసేమంటారు. ఇది కూడా
చూడండి, ఇది ముదిరిందా? ఇదైతే లేతగా ఉంది.
ముదిరిన వాళ్ళ సీడ్స్ ఉంటాయి ఏంటంటారా?
అది ముదిరిందండి, అది వద్దు.
ముదిరి తీసేద్దాం.
అది ఆహా ముదిరింది వద్దు,
సీడ్స్కి వచ్చిందిగా, దానికి పెడతాం వల్ల మీకు వేరే కాయ పెరగదు.
చెట్టునే ఉండాలంటారుగా. అవునా? అంటే నేను అనుకుంటున్నాను చెట్టునే.
ఇది ముదిరిపోయింది కాబట్టి తీసేవచ్చు.
అయితే ఇది కూడా లేతకుంటే
ఇది తీసేయటం వల్ల మీరు ఇప్పుడు ఉన్న పిందెలు ఉంటాయి కదా, అవి బాగా పెరుగుతాయి, బలం వాటికి వచ్చింది వీటిది.
అవునా? నేను ఇంకేంటంటే ఇక అది ఉండిపోవాలేమో అట్లా అనుకున్నాను.
లేదు అవసరం లేదు, తీసేయచ్చు.
అది చూడండి, అది కూడా లేతకుంటే కోసేసి
ముదురున్న పచ్చడి చేసేవచ్చుగా.
చేయొచ్చు, కట్ చేసి
ఇప్పుడు మీకు పిందెలు ఉంటాయి కదా, అవి బాగా పెరుగుతాయి, ఈ బలం దానికి ఇచ్చేసిద్ది.
పెరుగుతాయి.
చూడండి అంత పెద్దగా ఉన్నాయి.
చూపించండి నువ్వు జాగ్రత్త.
మూడేనా తీసింది? మూడేనా మేడం? ఇంకోట ఇదిగోండి హార్వెస్ట్, పెద్ద పెద్ద బీరకాయలు చక్కగా చుట్టుపక్కల వాళ్ళందరికీ భోజనాలు చేపెట్టవచ్చు. ఓకే చూసారా, హార్వెస్ట్ ఇంకా ఉన్నాయి, కాకపోతే మనం వాళ్ళకే ఛాన్స్ ఇద్దాం. టమాటాలు కూడా ఉన్నాయి, మేడం గారు వాళ్ళతో చేపించవచ్చు. ఆ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, కాకపోతే కొద్ది టైం ఉంది. ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా అప్పుడే అయిపోలేదండి వీడియో. ఇంకా కింద కూడా ఉంది, బాల్కనీలో కూడా, కింద ఓపెన్ ప్లేస్లో కూడా ఉంది, అది కూడా చేద్దాం.
ఇటు ఒకసారి.